హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఏవన్ యూజు కార్స్ నా పేరు వచ్చేసి ఇది రోజు నేను ఉండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నందాల డి డిస్టిక్ బెత్తంచర్ల బెత్తంచెర్లా కొత్త బస్ స్టాండ్ టెంగల్ అయితే మా ఇల్లు నా నెంబర్ నైన్ డబల్ ఫైవ్ జీరో టూ త్రీ ఎయిట్ సెవెన్ డబల్ సిక్స్ నా నెంబరు కింద రైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెయ్యి తీసుకోవాలి ఏంటండి మార్చి సుజుకి ఎర్టిగా జడ్డీఐ ప్లస్ వెయిరెట్ డీజిల్ వర్షన్ మేనో ట్రాన్స్మిషన్ వెహికల్ హెచ్ఎస్వెఎస్ స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ అండి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి బండి ఫస్ట్ ఓనర్ వెహికల్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఒక్క వే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్ ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఫ్రంట్ బాన్లైట్ నుంచి వెనకాల డిక్ వరకు కూడా ఏపీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి జన్యున్ వెహికల్ నాన్యాషనల్ వెహికల్ ఈ వెహికల్ యొక్క టైర్ పోషన్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్ కూడా సిలిండర్ వెళ్తున్నాయండి స్టెప్లిండర్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ స్టెప్ డైరెర్ అయితుంది వెహికల్ ఈ వెహికల్ యొక్క ఫుల్ వీడియో కూడా పిన్ టు పిన్ మన ఛానల్గా అప్లోడ్ చేస్తాను నాకు వెళ్ళి ఫుల్ వీడియో కూడా చూడొచ్చు మీరు ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు తొమ్మిది లక్షల డెబ్బై వేలు చెప్తున్నాను ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది మీకు వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేట్లో నా నెంబర్ ఉంటుంది నా నెంబర్ ఫోన్ చేయండి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ బై